హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యాని. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కువైట్లో ఫ్రైడే ఎలా ఉంటుందో తెలుసుకుందామండి, ఓకేనా? నేనైతే ఇప్పుడే షాప్కి వచ్చాను అనమాట. నేను ఒక సేల్స్ గర్ల్ అండి. ఇదంతా మాది మొబైల్ షాప్. అన్ని మొబైల్స్ దొరుకుతాయి. మన ఇండియాలో కన్నా ఇక్కడ రేట్ తక్కువ ఉంటుంది. క్వాలి ఒరిజినల్ ఫోన్స్ అండి అన్నీ, ఓకేనా? కాపీ అయితే కనుక మీకు చైనాలో కాపీలు ఉంటాయి, కానీ ఆ కాపీ వచ్చి ఇక్కడే ఈ కంట్రీ మట్టుకే పనిచేస్తాయి, ఇండియాలో అయితే పనిచేయవు. అవి కూడా నేను చూపించాను చాలామందికి, ఏవి పనిచేస్తాయి ఏవి పనిచేయదు అన్నది. ఈరోజు అయితే సెల్ఫీ స్టిక్ కూడా తెచ్చుకున్నానండి. ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది, ఇది నాకు దొరికింది. చాలాసార్లు ట్రై చేశాను అనమాట. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు నేను పెట్టింది కూడా ఈ సెల్ఫీ స్టిక్కే. ఎర్ల్డమ్ అనమాట. ఈ కంపెనీ వచ్చి ఎర్ల్డమ్ అండి, వైర్లెస్ది. చాలా బాగుంది చూడండి, పట్టుకోవడానికి కానీ ఇలా స్టాండ్ మీద పెట్టుకోవడానికి కానీ చాలా ఉంది. నాకైతే నచ్చిందండి. ఒకవేళ మీరు ఎవరైనా ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఇది రప్పించుకోండి. ఇక్కడ కువైట్ అతను వస్తాడా చూడండి.
شنو بيا تلفون؟ ها؟
హా బాబా,
بيا تلفون
في تليفون في عطورات مو مشكلة، هذا هذا نفس محل.
امم
يبي شيء؟
لا ما يبي شيء.
ما يبي شيء.
لا.
చాలామంది కస్టమర్లు వస్తారండి, కానీ మనం ఏడిపించే వాళ్ళు ఎక్కువ వస్తారండి. చూడండి, దిష్దాష వేసుకొని ఉన్నారు కదండి. దిష్దాష అంటే ఇదంతా మన ఇండియాలో ఏమంటారు, పైనుంచి కిందకి వేసుకుంటారు కదా కుర్తా వాళ్ళు. అయితే అరబీ అండి. మీకు ఒకవేళ అరబీ మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే నా నన్ను అడిగితే కనుక నేను చెప్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండియా మనకి ఒక ఆడియన్సే మనకి ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్తా ఉంటే కనుక మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందండి ఏదైనా సరే. చూసారా, కువైట్లో అచ్చ తెలుగింటి అమ్మాయిలాగా లంగా ఓణి కట్టుకున్నాను. అసలు నార్మల్గా అయితే ఇక్కడ చాలా తక్కువ అండి, చాలా రేర్ అనమాట ఇక్కడ కువైట్లో కట్టుకోవడం అన్నదే. ఎందుకంటే కువైటీస్కి ఎవరికి ఈ డ్రెస్సింగ్ స్టైల్ తెలియదు, చాలా విచిత్రంగా చూస్తారు. అల్హినా సును సవి అదే వద్దే రకం మిన్ని ఎఫ్తా టెలిఫోన్. చూడండి, నేనైతే ఇప్పుడు ఇతనికి ఫోన్ అమ్మాను అనమాట, శాంసంగ్లో.
హ్మ్.
మీరు కావాలన్నా ఇది డబ్బులు ఇస్తాను మీకు, వద్దా?
ఆహా! వద్దులే. హ్మ్.
వద్దంటే రండి, ఏమైనా కావాలంటే ఓకేనా?
ఆ!
కొత్తగా వచ్చారు కాబట్టి ఏమైనా కావాలంటే ఇక్కడికి రండి.
సరే, సరే. ఎక్కడికే వస్తానులే.
ఓకే.
మనము ఈ నెంబర్ పైన ఫోన్ చేయాలంటే ఈ సిమ్ పైన కనెక్ట్ చేసుకోవాలి కదక్క నెంబర్లు.
నెంబరు వాట్సాప్ అంటే మామూలుగా సేవ్ చేసుకుంటే వాట్సాప్కి వచ్చేస్తుంది.
ఉమ్,
చూసారా, ఏ ఫిఫ్టీన్ అనమాట ఇది. ఇండియాలో మనకు వచ్చి ఇది పద్దెనిమిది వేలు ఉంది.
ఉమ్,
ఇక్కడైతే మనకి ఆరు వేల ఐదు వందలు అట్లా వచ్చేస్తుంది.
ఉమ్.
మనకి ఇక్కడ తక్కువ పడుతుంది. అకు అది టెలిఫోన్ షును షును اسم
امم سامسونج آ تلاتين.
ثلاثين.
آ تلاتين.
Samsung A fifteen four G B RAM one twenty eight storage four G mobile అనమాట. శాంసంగ్ అంటే మీ అందరికీ తెలిసిందే ఎలాంటి ఎలాంటి మొబైల్ అన్నది. ఇతనికైతే నేను అమ్మాను. అమ్మిన తర్వాత జీమెయిల్ చేయాలి, నెంబర్స్ అన్నీ ఎక్కించాలి, ప్రతిదీ చేసి ఇస్తేనే తీసుకుంటాడు, లేదంటే తీసుకోరండి.
మామూలుగా ఫోన్లు ఎంత ఉన్నాయి అక్క?
ఫోన్ స్టార్టింగ్ ట్వంటీ ఏడు నుంచి ఉన్నాయన్న, ట్వంటీ నుంచి.
ట్వంటీ నుంచి ఉన్నాయా?
మీకు బాగా మంచిది కావాలంటే బ్రాండెడ్గా మరి కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది.
ఒక నలభై ముప్పై అటైతే మంచిది వస్తుంది కదా.
నలభై ఐదు అట్లా పెట్టుకుంటే మంచి మంచి ఫోన్లే వస్తాయి.
సరే అక్క, thank you.
Okay. دقيقة دقيقة عشان ليش مثل أنا ودي رقم كله مني. ఇది కానీ ఈరోజు అన్నీ చేసి ఇవ్వకపోతే మీరు తీసుకోవడమే జరగదండి. ముందు తీ ఇచ్చేటప్పుడే మనకి వార్నింగ్ ఇస్తాడనమాట, డబ్బులు ఇచ్చేటప్పుడే అన్నీ చేసి పెట్టాలి అని. వీళ్ళు వచ్చి మస్రీ దేశం కల్ కల్లి షూపింగ్ బర్ర వీళ్ళు మస్రీ దేశం వాళ్ళు, ఓకేనా? ఏమీ తెలీదు వాళ్ళకంటే, చాలామందికి అని కాదు, అందరికీ తెలుసు, కొంతమందికి తెలీదు. వీళ్ళకైతే మనం అన్నీ చేసి పెట్టకపోతే నెంబర్ శూన్య ఇది నెంబర్ అదా వాట్సాప్ రకం శూన్య హబ్బే
تسعة تمانية تسعة.
దిగిగా. నేనైతే కువైట్కి వచ్చాక అన్నీ నేర్చుకున్నానండి, ఎవరు నాకు నేర్పించలేదు. ఇండియాలో అయితే నేర్చుకొని రాలేదు, ఇక్కడికే వచ్చి అన్నీ నేర్చుకున్నాను.
تسعة تمانية تسعة أربعة تمانية تمانية واحد اتنين تلاتة أربعة خمسة ستة سبعة.
మీరందరూ నేను వర్క్ ఎలా చేస్తున్నానో ఏమేం చేస్తున్నానో తెలుసుకుంటారని ఫ్రైడే కోసం.
هذا واتساب فايبر ها.
ఓకే.
This number.
Viber బర్దేవి Viber
Hmm. Yes, Viber. Same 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 number.
nine eight nine four double eight four nine. చూసారు కదా, ఫోన్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ కవరు గ్లాసు కూడా ఫ్రీగా ఇస్తాము. దానికైతే అడాప్టర్ ఉండదండి, అడాప్టర్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట వీళ్ళకి. చూసారు కదా, అడాప్టర్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. చాలా తక్కువ ధరలోనే మీకు ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఏమండి, అదే జీ థర్టీ ఫోర్ వేసినారు కదా, ఒకసారి మొబైల్ ఇవ్వండి ఎట్లా?
త్రీ థర్టీ ఫోరా
మొబైల్ ఓపెన్లో ఉంది అది.
ఈజీ రకం సిర్రి.
ఓపెన్ ఉందా?
చూడండి ఇప్పుడు ఓపెన్లో పెట్టండి. ఈ రకం సిర్రి.
ما يجي لي- ما اعرف شوف في message واجد message.
అరే బాబోయ్, ఇంకా నా బ్రతుకు ఎవరికి రాకూడదండి పాపం.
لسه لسه ما يجي.
هذا بانك اوكي. هذا رقم وين موجود الحين؟
هني.
هني موجود بس ليش ما يجي؟
మనకైతే ముప్పై
ఇంకా మళ్ళీ మీకు చే మళ్ళీ మీకు చేస్తానండి, మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఆ మసిరివాడికి అమ్మి అన్నీ చేసేటప్పటికే నా తల ప్రాణం తోకొచ్చిందనమాట. ఎందుకంటే ఈ మసిరి వాళ్ళకి మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటి మాట్లాడతారు. ఆ వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్పిందే రైట్, మనం ఏం చెప్పినా సరే వాళ్ళకి పట్టదు. ఆ ఫేస్బుక్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, అది ఫేస్బుక్ చేయడమేమో నాకు రాదన్నా వాడు వినడు, ఖచ్చితంగా చేసి ఇవ్వాలని అంటే మా నాతో పాటు పనిచేసే అతను వస్తే అతను అడ్జస్ట్ చేసి ఇచ్చాడు అనమాట. అతనైతే వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే టైం ఇక్కడ ఒంటి గంటన్నర అవుతుందండి. ఎండ చాలా అంటే చాలా సుర్రుమంటుంది. ఈరోజు నేను ముసుగు తెచ్చుకోలేదన్నమాట, అందు గురించి ఇట్లా వెళ్ళిపోతున్నాను. ఇది వచ్చి ఒంటి గంటన్నర అంటే ఇండియా టైం వచ్చి ఇప్పుడు నాలుగు అవుతుందండి, ఓకేనా? మీరు ఖచ్చితంగా ఇంకా ఇంకా కువైట్ కోసం మంచి విషయాలు, మా షాప్లో ఏమే ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, లేదంటే మా షాప్లో సేలింగ్ ఎలా జరుగుతుందో, అరబీ వాళ్ళు, హిందీ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఈ వీటిలన్నిటి కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నేను ఇప్పుడు బ్రేక్ టైంకి వెళ్తాను కదా, మళ్ళీ నేను రిటర్న్ ఫైవ్కి వస్తానన్నమాట. ఫైవ్కి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పదకొండు దాకా అక్కడ వర్క్ చేస్తూ ఉండాలి. ఏమేమి సేల్ చేసానో, ఎలా సేల్ చేసానో అన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను. ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సేలింగ్ ఎట్లా చేయాలన్నది, ఇప్పుడు వచ్చి గ్లాసులు ఎట్లా వెయ్యాలి, అలాంటివన్నీ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా నా ఐడిని ఫాలో కండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా నేను ఏ వీడియో పెట్టినా సరే అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? బాయ్.
హా ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇంటికి వస్తాను భోజనం చేయడానికి. మేమైతే ఇక్కడ కువైట్లో ఫ్రైడే అయితే మనకి ఇండియాలో ఎట్లా సండే పండగ కింద అన్నీ చేసుకొని తింటామో, ఇక్కడ ఫ్రైడే మాటలు ఇక్కడ కూడా అన్నీ చేసుకొని తింటామన్నమాట. చూసారా, నేనైతే పెరుగు చట్నీ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి చికెన్ చికెన్ ఫ్రై చేసుకున్నాం, బిర్యానీ చేసుకున్నాం. ఇక్కడైతే కువైట్లో ఫ్రైడే అంతా అందరూ ఇలాగే వండుకుంటారు, ఎందుకంటే మిగతా టైంలో ఇంటి దగ్గర ఉండరు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఇది నా స్టార్టింగ్ కాబట్టి మీరందరూ నన్ను ఖచ్చితంగా మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay friends, bye bye.